పట్టినాను.
చేస్తాడు నేను అక్కడే ఉండలేపు.
అట్లా ఏదన్నా కానీ మొగోడు ఇంట్లో గెలిచి రచ్చకెక్కల్లా, ఏది లేకోకుండా బయట తెల్ల ఇస్త్రంగి తొడుక్కొని నా మీసం ఇట్లా ఆ రాజకీయ నాయకుడు ఈ రాజకీయ నాయకుడు అంటే ఇంట్లో పెళ్ళం ఏమంటది, వచ్చినాము ఈయన పెద్దకి నా సాడు దెంగి తెచ్చి తెచ్చి పెట్టానా ముట్టుబట్లక్క ఊరిని అజ్జేయలే ఇజ్జేయలే అని మంచి నెమ్మది పెట్టుకొని వచ్చినాడు ఈ బాడోడు. పెళ్ళం బుద్ధిమంతురాలు అయితే మొగుని మరా నిలబెడితే వాడు ఏటకైన మనిషే. ఎప్పుడైతే ఆమెలోన లోతంత అయితే వాళ్ళని తండ్రికి నా సాడు అంటాడు. బజార్లో కూడా మగోడు ఏమంటాడు, ఒప్ప నీ లొల్లి చూసినాము చెప్పు అంటాడు.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళంతా అంతే అంటావా?
వచ్చిన వాళ్ళంతా అంటే అంత నీలక్క నాలక్క గడ్డం పెంచినోడు కొప్పు పెంచినోడు ఉంటాడా? ఎట్లుంటాడు అట్లా? ఒకడు మూతి మీద మీసమే లేకోకుండా కొంతమంది ఉంటాడు, కొంతమంది మీసముంటే అందం అనేది ఒకడు ఉంటాడు. రకరకాల, ఒక రకం కాదు. దేశమైనాక భూమి పుట్టినప్పటి నుండి ఉండదు, అన్ని రకాల భక్తి, దుర్మార్గం, దొంగతనం అన్ని రకాలు ఉంటేనే ప్రపంచం ఇది.
అంటే నీవురేనే
మా ఊరే
ఏం పేరు అయితే?
వరాలు అయ్యప్ప, నా కొడుకు విజయుడు సర్పంచ్, అగ్రహారం మధ్యకర అగ్రహారం.
ಯಾವ
అట్లా బా ఏ
అతనే సార్ నేమ్
నేమకల్ సర్పంచ్. ఏమేదో ఏం కాదు, రైతుకు వచ్చేసి సర్పంచ్ చూస్తుంది తగు కాదు, ఏది లేకుండా ఉంటాడు చూడు, సన్యాస అవతారం ఉంటుంది. ఏ సర్పంచ్ వచ్చేప్పంటే జోకాలు చూసుకుంటుంటాడు వాడైతే సర్పంచ్. లేదప్పంటే దండిగా వేస్తున్నాడు వాడు ఆటికి పోయినా మనిషిని చూస్తే లే ముందు వాళ్ళ అన్నాడు అన్నీ అయితే సర్పంచ్.
సరే మంచి ఎంత చెప్తామా? ఒకవేళ
నార్మల్గా ఉన్నోడు సర్పంచ్ కాదు.
అసలు 5,000 బాగొట్టుకున్నాను ఎత్తులు
ఏం కాదు.
ఎట్లు వాడుతున్నాను.
అసలు 5,000 పైన బాడగలు కదన్న.
కాని కాని పాప
బాడిగ ఎవరు పోలేను మంచి పోయినా నిన్న మనకి వెళ్ళడానికి.
బాబు
ఆపులే కాపు ఊరినే లోరి అట్లా ఇట్లా అనేది ఎట్టుకి దానికి సమ్మ సరిపోయింది. చెప్పలేదా రైతుల మాటలు ఇంట్లో గింజలన్నీ అమ్మినట్టు ఉద్రోడు. పాప ఇది ఇది ఆటుకొస్తాను పడితే మనలే ఈ టూప్లో నన్ను మన్ని, ఆ టూప్లో నన్ను మన్ని.
వస్తా.
పాప మీ మాటకు నన్ను ఏమన్నా జవాబిస్తున్నాను అప్ప.
తీసేసుకున్నారా?
ఆ?
తీసేసుకున్నాం.
తీసేసుకున్నారా? ఎంత చెప్పినారు ఫస్ట్ బేరం?
ఓ 1.30 చెప్పిండ్రి, ఒకటి 1,16,000 తీసుకుంటారు.
1.30. 1,16,000 తీసుకున్నాం.
మీ పేరు?
నా పేరు ఉరుకుందప్ప,
అగ్రహారం సర్పంచ్.
అగ్రహం సర్పంచ్.
అంతే అట. ఈ పొద్దు మాత్రం తెమ్మ సన్న జగడం కాలే ఈరోజు మొత్తం కూడా. ఈరోజు తుమ్ములపూడి సరుకు కూడా. జై జవాన్ జై కిసాన్.